అయితే మన జీవిత శైలిలో, మన పద్ధతులలో, మన యొక్క నడవడికలలో, మన క్రియలలో మనము నమ్మదగినటువంటి వారుగానే మనం కనబడుతున్నాం. అయినను అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్న మన స్వభావం అట్లాంటి జారిపోయేవాళ్ళం. ఈరోజు ఇట్లా ఉంటాం, రేపు అట్లా ఉంటాం, నిన్న అట్లా ఉంటాం, ఈరోజు ఇట్లా ఉంటాం. దేవుని స్తోత్రం. ప్లరా నిన్న బలహీనతలు పడి ఉంటాం, ఈరోజు దేవుడు నాకు కావాలంటాం. ప్లరా ఈరోజు దేవునిలో ఉంటాం, రేపు బలహీనతలు పడిపోయి ఉంటాం. మనము దేవుణ్ణి సరిగ్గా అనుసరించేటువంటి వారిగా మనం ఉండం. అంతా తప్పుట అడుగులే ఉంటాయి. ఒక అడుగు ఇది, ఒక అడుగు దాంట్లో మనం అడుగులు వేసుకుంటూ మనం వెళుతున్నటువంటి వారిగా మనం ఉంటున్నాం. ప్లరా అలాంటి పరిస్థితుల మధ్యలో దేవుని స్తోత్రం. మరి ఎవరైనా కూడా ఎలానే ఉండి ఆయన స్వభావానికి విరోధంగా, ఆయన తన స్వభావానికి విరోధంగా ఏది చేయలేడు. హల్లెలూయా. ఆయన స్వభావం ఏంటో తెలుసా? నమ్మదగినవాడు. ఆయన స్వభావం ఏందండి? నమ్మదగినవాడు. మనమైనా నమ్మకస్తులుగా లేకపోవచ్చును కానీ, మనమైనా జారిపోతుంటాం కానీ, మనమైనా తప్పుడు అడుగు వేస్తుంటాం కానీ, దేవుని దగ్గర అలాంటి స్వభావం అంటూ ఏ